ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కోటిపల్లి రైల్వే స్టేషన్ ఇది. అయితే ఇప్పుడు కోటిపల్లి గోదావరి నది మీద రైలు వంతెన నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే కదా. అది ఇంకా పూర్తి కాలేదు. కాకినాడ నుంచి ఈ కోటిపల్లి వరకు ఇదే ట్రాక్ మీద రెండు బోగీలు మరి ఒక భోగి ఉన్న ట్రైన్ ఒకటి నడిచేది, డీజిల్ ఇంజిన్తో నడిచేది అది. ఇంక త్వరలో కోటిపల్లి బ్రిడ్జి ఏదైతే ఉందో రైలు వంతెన, అది నిర్మాణం పూర్తి కాబోతున్న దృష్ట్యా ఈ యొక్క కాకినాడ కోటిపల్లి రైలు సర్వీస్ అయితే నిలిపేశారు. ఈ రైలు వంతెన పూర్తయిన తర్వాత ఈ ట్రాక్ని పునరుద్ధరిస్తారన్నమాట. ఈ నేపథ్యంలో మన కోటిపల్లి రైల్వే స్టేషను ఇలా ఉంది ఇప్పుడు. చూస్తున్నారు కదా. ట్రాక్ మీద మొక్కలు అదే మొలిచిపోయాయి అన్నమాట. ట్రాక్ మీద కాదు, ఆ ట్రాక్ ఈ ట్రాక్ మధ్యలో ఇది పరిస్థితి. కోటిపల్లి రైల్వే స్టేషన్ ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది. త్వరలోనే ఈ రైల్వే స్టేషన్ కొత్తగా రూపురేఖలు సంతరించుకోబోతుందన్నమాట. మరి రైలు వంతెన పూర్తయితే ఎంత పునరుద్ధరిస్తారు. చాలా ఇక్కడ చక్కటి వాతావరణం నెలకొనబోతుంది త్వరలో. ప్రయాణికులు నిత్యం రాకపోకలతో కలకలలాడుతూ ఉంటుంది అదన్నమాట. కోటిపల్లి రైల్వే స్టేషన్ దగ్గర అయితే గార్డ్స్ నియమించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన ప్రస్తుత కోటిపల్లి రైల్వే స్టేషన్ పరిస్థితి. అయితే ఇది మన కోటిపల్లి రైల్వే స్టేషన్. Okay, thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. Thank you friends.